హలో అండి, నమస్తే. Welcome back to my channel My Education World. Today topic classification of cerebral palsy. Classification of cerebral palsy వర్గీకరణ, మస్తిష్క పక్షవాతం యొక్క వర్గీకరణ. మెదడుకు తగిలిన దెబ్బ తీవ్రత, ప్రదేశాన్ని బట్టి సెరిబ్రల్ పాలసీని నాలుగు రకాలుగా వర్గీకరించారు. అవి ఏంటంటే ఎథిటోసిన్, గతిలోపం, స్పాస్టిసిటీ, అనమ్యత. అసలు ఏంటి ఎథిటోసిస్ అంటే ఏంటో తెలుసుకుందాం. మెదడులోని ఆధార సందులు ఎక్స్ట్రా పిరమిడికల్ ట్రాక్స్కు లోపం ఉన్నట్లయితే అది ఎథిటోసిస్కు దారితీస్తుంది. ఈ వ్యాధికి గురైన పిల్లల్లో కాళ్ళు, చేతులు, భుజాలు, నోరు మొదలైన వివిధ శరీర భాగాల్లో ఎప్పుడైనా అసంకల్పిత చలనం, ఇన్వాలంటరీ మూమెంట్స్ అనేవి ఉంటాయి. అంటే వాళ్ళ అదుపులో ఉండదు బాడీ అనేది. అంటే వీరికి తెలియకుండానే తల, కాళ్ళు, చేతులు కదులుతూ ఉంటాయి. వీరు సక్రమంగా నడవలేరు, వస్తువులను అందుకోలేరు, మాట్లాడలేరు. శరీరంలోని అంగాలన్నీ ఉండి కూడా వీరు అంగవైకల్యంతో బాధపడతారు. ఇలాంటి పిల్లలకు భౌతిక చికిత్సను అంటే ఫిజియోథెరపీ ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. ఇలా మనం ఫిజియోథెరపీ ఇవ్వడం ద్వారా ఈ ఎథిటోసిస్ అనేది కొంతవరకు మనం అదుపు చేయవచ్చు. గతిలోపం లేదా అటాక్సియా మెదడులోని వెనుక భాగానికి అంటే సెరిబెల్లంకి దెబ్బతినడం వలన ఈ గతిలోపం అనేది, ఈ అటాక్సియా అనేది సంభవిస్తుంది. దానికి కలిగిన హాని తీవ్రతను బట్టి ఈ లోపం స్వల్ప స్థాయి నుంచి తీవ్ర స్థాయి వరకు ఉంటుంది. అంటే నెమ్మదిగా దెబ్బ తగిలితే నెమ్మదిగాను, గట్టిగా దెబ్బలు తగిలితే తీవ్రంగాను ఉంటుంది. ఈ వ్యవస్థకు గురైన వారిలో సమతాస్థితి, బ్యాలెన్స్, కండరాల సమన్వయం అనేది ఉండదు, అంటే కంట్రోల్లో ఉండదు. ఈ గతిలోపం లేదా ఎటాక్సియా లక్షణాలు ఏంటంటే తోలడం, పడడం లాంటి లక్షణాలు ఈ గతిలోపం ఉన్నవారిలో కనిపిస్తాయి. నెక్స్ట్ ఏంటంటే పుట్టుకతో ఈ లోపాన్ని గుర్తించలేం, కానీ శిశువు వస్తువులు పట్టుకోవడం, నడవడం, విషయాన్ని గ్రహించడం మొదలు పెట్టినప్పుడే ఈ లోపాన్ని గుర్తించవచ్చు. స్పాస్టిసిటీ ఇది మెదడులోని చాలక వల్కం అంటే మోటార్ కార్టెక్స్, పిరమిడికల్ ట్రాక్స్ భాగాలు దెబ్బతినడం వల్ల ఈ స్పాస్టిసిటీ అనేది ఏర్పడుతుంది. ఈ లోపానికి గురైన వారిలో కదలికలు అతి నెమ్మదిగాను అస్తవ్యస్తంగా ఉంటాయి, అంటే స్లోగా ఉండి వాళ్ళ కంట్రోల్లో ఉండదు మూమెంట్స్ అనేవి. దీనివల్ల శరీరంలోని ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అంగాలకు పక్షవాతం వస్తుంది. అంగాలు మీన్స్ పార్ట్స్, అంటే చాలా పార్ట్స్కి పక్షవాతం అనేది వస్తుంది. ఈ లోపం ఉన్న వారికి కండరాలను చాచే అసంకల్పిత ప్రతీకార చర్య ఉంటుంది. అంటే ఈ చర్య వల్ల వీరు కండరాల కదలిక నిర్దేశించినట్లుగా ఉండదు. అంటే చెయ్యి ఎత్తుదాం అనుకుంటే ఎత్తలేకపోవడం, ఒక చెయ్యి ఎత్తితే ఇంకో చెయ్యి లేవడం, ఇలా వాళ్ళ మూమెంట్స్ అనేవి వాళ్ళ కంట్రోల్లో ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ చేతిని ఒకవైపు చాచాలంటే వేరే వైపుకు పోతుంది. ఇంకొంతమందిలోనూ ఒక విధమైన వణుకు అనేది వస్తుంది, షివరింగ్ అనేది ఉంటుంది. ఈ స్పాస్టిసిటీలో రకాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఏకాంగవాతం, మోనోప్లీజియా, అర్ధాంగ పక్షవాతం, హీమోప్లీజియా, చర్మాంగవాతం పారాప్లీజియా, చతుర్థాంగవాతం క్వాడ్రిప్లీజియా, పూర్వాంగవాతం బైప్లీజియా. ఏకాంగవాతం మోనోప్లీజియా అంటే ఏదైనా ఒక అంగానికి అంటే ఒక పార్టుకు పక్షవాతం రావడం. ఎగ్జాంపుల్ ఒక కాలుకు కానీ ఒక చెయ్యికి కానీ పక్షవాతం రావడం. సెకండ్ది అర్ధాంగ పక్షవాతం హెమిప్లీజియా అంటే శరీరంలో ఒకవైపు భాగం అంటే ఒక అర్ధ భాగం అంత అంటే ఒక పార్ట్ అంతా పక్షవాతానికి గురి కావడం. ఎగ్జాంపుల్ మొండెంలో అంటే ఒక బాడీలోని ఒకవైపు మొత్తం పనిచేయకపోవడం. నెక్స్ట్ చర్మాంగవాతం పారాప్లీజియా అంటే చర్మాంగాలు అంటే రెండు కాళ్ళల్లో అసామర్థ్యాన్ని కలిగి ఉండడం అంటే రెండు కాళ్ళు పనిచేయకపోవడాన్ని చర్మాంగవాతం అంటారు. చతుర్థాంగవాతం క్వాడ్రిప్లీజియా అంటే రెండు చేతులు రెండు కాళ్ళు లోపానికి గురి కావడం. పూర్వాంగవాతం బైప్లీజియా అంటే రెండు చేతుల లోపానికి గురి కావడాన్ని బైప్లీజియా అంటారు.
అనమ్యత రిజిడిటీ. కాడ్వెల్ ప్రకారం ఈ అనమ్యత లోపానికి గురైన వారి కండరాలు బిగుసుకుపోయి ఉండడం వల్ల తమ అవయవాలను కదల్చలేరు.
ఇవి స్పాస్టిసిటీలోని రకాలు.
అంటే వీరి కాళ్ళు చేతులు బిగుసుకుపోయి ఉంటాయి. మిగతా శరీర భాగాలు కూడా బిగుసుకుపోయి ఉండడం వల్ల కదిలించడానికి అవకాశం అనేది ఉండదు. ఈ లోపాలు ఉన్న పిల్లల్లో దృష్టి చూపుకు సంబంధించినవి, శ్రవణ లోపాలు అంటే చెవుడుకు సంబంధించినవి లోపాలు అనేవి సంభవించవచ్చు. ఇవే కాకుండా ఎముకలు అక్రమతలు, బోన్ ఇంపెర్ఫెక్షన్స్, ఇతర అపసవ్యాలు అంటే అదర్ అబ్నార్మాలిటీస్ వల్ల కూడా అంగవైకల్యాలు అనేది ఏర్పడవచ్చు. ఎముకల అక్రమతలు, బోన్ ఇంపెర్ఫెక్షన్. కొంతమంది పిల్లలకు పుట్టుకతో ఎముకలు పెలుసుగా ఉండి ఎక్కువసేపు ఆడినా పని చేసినా విరిగిపోతుంటాయి. ఈ విధంగా ఎముకలు విరగడం వల్ల అంగవైకల్యం అనేది ఏర్పడుతుంది. ఇతర అపసవ్యాలు. పుట్టుకతోనే కొంతమంది పిల్లలు దొడ్డి కాళ్ళతో కానీ, ఒక చెయ్యి కానీ, ఒక కాలు కానీ, ఇతర అవయవాలు లేకుండా కానీ పుడతారు. కొంతమంది ఉండవలసిన వేళ్ళ కంటే ఎక్కువ వేళ్లతో పుడితే మరి కొంతమంది గూనితో పుడతారు. వీటన్నిటిని అంగవైకల్యంగా చెప్పవచ్చు.
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.